ఈ మధ్యకాలంలో చాలా పేరు ప్రతిష్టలు సంపాదించిన క్షేత్రంగా ఏది ఉంది అని చెప్పుకోగలిగితే మొదటిగా ఉంది అరుణాచల క్షేత్రం. అరుణాచల క్షేత్రము ఎంతగా ప్రావీణ్యం పొందింది అంటే, ముందుగా అరుణాచల క్షేత్రంకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు అరుణాచలేశ్వరుని దర్శనం తర్వాత గిరి ప్రదక్షిణానికి అంతే ప్రావీణ్యం ఇయ్యగలుగుతున్నారు. గిరి ప్రదక్షిణం చేస్తే అనుకున్నది నెరవేరుతుంది అనే నానుడి ప్రస్తుతం ఇప్పుడున్న ప్రజలందరిలో పాతుకుపోయింది. అరుణాచలేశ్వరుని దర్శనం, గిరి ప్రదక్షిణం ఇవి కాకుండా బాగా పేరు ప్రఖ్యాతలు కాంచిన topi amma. అసలు topi amma ఏంటి అంటే అరుణాచల క్షేత్రంలో ఒక ముఖ్యమైన అవధూత. ఆమె topi amma, ఆమె పేరు topi amma అని అందరూ అంటుంటారు. కానీ ఆమె అసలు పేరు పళని అమ్మ. పళని అమ్మ అసలు ఎక్కడ ఉంటుంది, అరుణాచల క్షేత్రంలో ఎక్కడ కనబడుతుంది, ఇవన్నీ ప్రశ్నలు వస్తూ ఉంటాయి కదా. పళని అమ్మ అసలు పుట్టింది కన్యాకుమారిలో. కన్యాకుమారిలో పుట్టి మరి ఈమె ఇక్కడ ఏం చేస్తుంది? అవధూతగా పేరుగా అవధూతగా పేరుగాంచిన పళని అమ్మ రోడ్డుపైన తిరుగుతూ అరుణాచల గిరి ప్రదక్షిణలో ప్రతిరోజు ఆమె రోజుకి ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేస్తూ గిరి ప్రదక్షిణలోనే అసలు ఎవరు చేయలేనన్ని గిరి ప్రదక్షిణలు చేసినట్టుగా అవధూత పళని అమ్మని పేర్కొంటారు. అసలు పళని అమ్మ రూపము, నోట్లో నుంచి లాలాజలము ఇవన్నీ చూస్తుంటే అసలు ఏంటి ఇది అని ఆశ్చర్యపడే వాళ్ళు చాలామంది ఉంటారు. పళని అమ్మ యొక్క జీవిత రహస్యం చాలా పెద్దది. కొన్ని కోట్లు లక్షలు ఖర్చు పెట్టినా నయం కాని వ్యాధులు కూడా అవధూత పళని అమ్మ చేతి స్పర్శతో నయమవుతాయి అని అక్కడి ప్రజల నమ్మకము. ఆ నమ్మకం నిజం ఎంతవరకు అనేది ఎవరి జీవిత అనుభవాలని బట్టి వాళ్ళకి తెలుస్తుంది. పళని అమ్మ చేతి స్పర్శతో చాలా జబ్బులు నయమవుతాయి అనేసి పళని అమ్మ చేతి దర్శనం కోసం అక్కడ ప్రజలు పళని అమ్మ వెనకాల తిరుగుతూ ఉంటారు. ఎవరి చేతిలో అన్నా పండు కానీ లేదా తాగడానికి ఏదైనా ఇస్తే తీసుకుంది అని అంటే వాళ్ళ జన్మ జన్మ ధన్యమైపోయింది అని వాళ్ళు నమ్ముతారు. అసలు topi amma జీవిత రహస్యం ఏంటి అనేది ఎవరు కూడా స్పష్టంగా చెప్పలేరు. ఎందుకంటే ఆమెని క్షుణ్ణంగా పరిశీలించిన వాళ్ళు చాలా తక్కువ. కానీ పళని అమ్మ కోసము ఇంతమంది పళని అమ్మ వెనకాల వస్తూ ఉంటారు, పళని అమ్మ దర్శనం చేసుకుంటూ ఉంటారు. పళని అమ్మ రోడ్డు పైనకి వచ్చింది అని అంటే ఆ రోడ్డు మొత్తం ప్రజలందరూ పళని అమ్మ దర్శనం కోసము, ఆమె చేతి పళని అమ్మ చేతి స్పర్శ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏది ఏం జరిగినా టోపీ అమ్మ, పళని అమ్మ, నేను అరుణాచలం వచ్చాను, నాకు మీ దర్శనం కలగలేదు, ఈసారి మళ్ళీ వచ్చినప్పుడు మీ దర్శనం కలగాలి అని అనుకుంటున్నాను. Thanks for watching. ఓం అరుణాచలేశ్వరాయ నమః.